సేవా కార్యక్రమాలను అందరూ ప్రోత్సహించాలని గురజాల తహసీల్దార్ అశోక్ కుమార్ రెడ్డి అన్నారు. గురజాల శ్రీ పాతపాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలను అభినందిస్తూ తెనాలి వాస్తవ్యులు ఎం కృష్ణమూర్తి, గురజాల పట్టణ వాస్తవ్యులు కటికల నాగేశ్వరరావు మంగళవారం అన్నదాన కార్యక్రమానికి తమ సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల మండల తహసీల్దార్ అశోక్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సేవ చేసేవారిని అందరూ అభినందించాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథం, ఉపాధ్యక్షులు బండి రవి, షేక్ అజీజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్నదాత సుఖీ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు ముఖ్య అతిథిగా గురజాల ఎంఆర్ఓ నాగేశ్వరరావు గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అన్నదాత సుఖీభవ. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు ముఖ్య ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాన దాతలు ఎం కృష్ణమూర్తి గారు, తెనాలి వాస్తవ్యులు, కటికల నాగేశ్వరరావు గారు, గురజాల వాస్తవ్యులు, వీరిద్దరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈరోజు అన్నదాన దాతలుగా తెనాలి వాస్తవ్యులు ఎం కృష్ణమూర్తి గారు, గురజాల వాస్తవ్యులు కటికల నాగేశ్వరరావు గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అలానే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా గురజాల ఎంఆర్ఓ గారు సిహెచ్ అశోక్ కుమార్ రెడ్డి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారు వృత్తిరీత్యా ఎన్ని పనులున్నా కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా ఆనందకరం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా స్మైల్ ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్ని ఒక మాట మాట్లాడుతున్నాం.
Thank you అండి. గురజాల ప్రజలకి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పాతపాటి అమ్మవారి దేవస్థానం నందు వచ్చిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి స్మైల్ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి గుండా కాశీ విశ్వనాథ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ముందు ఎన్నో జరపాలని, పేద ప్రజలకి సహాయ సహకారాలు అందించాలని, సమాజంలో తన వంతు సహాయం ఏదో ఒకటి చేయాలనే ఇటువంటి ఆలోచన గొప్పది. దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి ఈ గురజాల వాస్తవి నాగేశ్వరరావు గారి గారిని అభినందిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మరి ముందు ఎన్నో జరుపుకోవాలని, ఇలాంటి మంచి కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు అందరికీ కృతజ్ఞులై ఉంటాను. ధన్యవాదాలు. Thank you.